నెల్లిమర్ల సిహెచ్సి హాస్పిటల్లో ఉండాల్సినటువంటి సూపరింటెండెంట్ గారు తిరుమలదేవి గారు ఈవేళ ఉదయం 9 గంటలకి ఆమె విధులకు ఆమె వచ్చేటప్పుడు 11:30 12 అవుతుంది. అంటే ఉదయం 9 గంటలకు రావాల్సిన ఆమె 11:30 12 గంటల వరకు రాకుండా, అంటే పొద్దుటి నుంచి వచ్చినటువంటి ఓపీలు తాకిడి, ఇక్కడ వస్తున్నటువంటి రోగుల తాకిడి, లోపలున్న ఈ వస్తున్న వాళ్ళందరికీ కూడా లోపల ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా ట్రీట్మెంట్ జరుగుతుంది, అక్కడ ఉన్న వాళ్ళందరికీ చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఆమెపై ఉంది. అంతటి బాధ్యత కలిగినటువంటి సూపరింటెండెంట్ హోదాలో ఉన్నటువంటి ఆమె ఉదయం 9 గంటలకు రాకుండా 11:30 12 గంటలకు ఆమె వస్తున్నారు. అంత లేటుగా ప్రతిరోజు అదే ఆలస్యంగా వస్తున్నా అంటే ఆమెకి ఎటువంటి నిబంధనలు వర్తించవు. లక్షల్లో జీతాలు తీసుకుంటున్నటువంటి మీరైతే ఏ టైం అయినా రావచ్చు, మీకు నచ్చిన టైంకి రావచ్చు, నచ్చిన టైంకి వెళ్ళిపోవచ్చు, మీరు నచ్చినప్పుడు సెలవులు తీసుకోవచ్చు. 10,000 రూపాయలు జీతం తీసుకుంటున్న వాళ్ళు మాత్రం మీరు అంటే ఈ వర్కర్ల పైన మాత్రం వీళ్ళు అన్ని రకాల నిబంధనలు ఈ వర్కర్ల పైన ఉంటాయి. సెలవు అడిగితే ఉద్యోగాలను తీసేస్తారు, జీతాలు అడిగితే ఉద్యోగాలను తీసేస్తారు. ఒక వర్కర్ని ఎందుకు తీసేస్తున్నారమ్మా, వీళ్ళని కొనసాగించండి అని అడిగితే వాళ్ళపైన కక్ష సాధింపుల చర్యలు దిగి వాళ్ళని ఉద్యోగాలు తీసేస్తారు. అంటే మిమ్మల్ని ప్రశ్నించకూడదు. మీరైతే ఈ నిబంధనలు ఏమీ పాటించకపోయినా పర్వాలేదు. హాస్పిటల్ గేటు ఇక్కడ పూర్తిగా ప్రహరీ గోడ బాగాలేదు, గేటు సరిగ్గా లేదు, ఆమె తాలూకా పని విధానం ఇక్కడ చూస్తే వర్షం పడితే ఎదురు ఎంట్రన్స్లోనే నీరు నిలవైపోయేటువంటి పరిస్థితి. గర్భిణీ స్త్రీలు వస్తుంటే గర్భిణీ స్త్రీలకి ఇక్కడ చాలా ప్రమాదకరంగా లోపలికి వెళ్ళేటువంటి పరిస్థితి. ఇన్ని రకాల సమస్యలు ఉన్నాయి. హాస్పిటల్ నిర్మాణం త్వరితగతిన పూర్తి చేయలేకపోతున్నారు. లోపల ఉన్న బెడ్లు చాలా తక్కువ ఉన్నాయి, బెడ్ల పరిస్థితి బాగాలేదు. అంటే రూముల్లో ఉంచాల్సినటువంటి పేషెంట్లు కూడా బయటనే ఉంచేటువంటి పరిస్థితి కూడా వస్తుంది. ఇన్ని రకాల సమస్యలున్న సూపరింటెండెంట్ గారు నిర్లక్ష్యంగా ఉండి ఈ సమస్యల మీద మీరు దృష్టి పెట్టకుండా వర్కర్లని తొలగించాలి, వర్కర్లను తీసేయాలి, వర్కర్లను లేదంటే వేరే చోటుకు ట్రాన్స్ఫర్ చేసేయాలి. ఇదే మీరు అంటే మీ స్థాయికి కరెక్ట్ కానటువంటి విధానం పైన కనీసం మీరు మానవతా దృక్పథంతో బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఈ వర్కర్లని ఇక్కడే ఎన్నో ఎన్నో ఏళ్ల నుంచి ఇదే హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి వర్కర్ల పైన మీరు దయచేసి కక్ష సాధింపు చర్యలు దిక్కండి. మీ బాధ్యతను అనుసరించి విజయనగరం పట్టణంలో మీ సొంతంగా ఒక నర్సింగ్ హోమ్ ఉండొచ్చు. ఆ నర్సింగ్ హోమ్ని అక్కడ బాధ్యతని చూసుకొని ఇక్కడ నెల్లిమర్ల మీరు డ్యూటీకి హాజరవుతుండొచ్చు. కాకపోతే మీరు అదైనా పనిచేయండి, లేదైనా ఇదైనా పనిచేయండి, రెండిట్లో ఏదో ఒక పని చేయండి. దయచేసి రెండు పనులు చేసి ఇక్కడ వర్కర్ల పైన మీ తాలూకా జులుంని ప్రదర్శించకండి అని చెప్పి ఏఐటీసీగా ఏపీ మెడికల్